హాయ్ అండి, అందరికీ నమస్తే. మొన్న కొబ్బరి అన్నం గురించి వీడియో పెడితే దాని రెసిపీ అడిగారు కదా, ఇవాళ అయితే దాని రెసిపీ అయితే చూపిస్తాము. మా బుజ్జి బయటికి వెళ్ళడానికి రెడీ అయి కూర్చున్నారు అనమాట. ఇవాళ వీడియో పడుకున్నారు, సారీ. ఈ రోజు వీడియో తీసేదైతే నేను, ఎందుకంటే వీళ్ళు ఉండరు అనమాట, బయటికి వెళ్ళిపోతున్నారు వీడియోస్ కోసం. ఇప్పుడైతే మీకు కొబ్బరి అన్నం రెసిపీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. 2 kgs రైస్కి ఇవి 8 అన్నమాట కొబ్బరికాయలు. ఇవి ఇలా కూర తీసుకోవాలి ఫస్ట్, వీటిలోంచి పాలు తీయాలన్నమాట. కొబ్బరి పాలు అయితే ఇలా తీస్తారు, ఒకసారి చూడండి. అది ఇందాక కోరిన కొబ్బరి అన్నమాట, కొబ్బరి కూర ఇది. ఇందులో వేసి పాలు మొత్తం తీయాలన్నమాట. మళ్ళీ వాటర్ వేస్తారమ్మా ఇందులో?
ఇందులో ఇంకా వేసుకుని తీసుకోవాలి, అవి సరిపోవు కదా, చిక్కటి మాట. లేత కొబ్బరికాయ అయితే పాలు బాగా వస్తాయి.
ఇవి లేతగానే ఉన్నాయి కొబ్బరికాయలు. కొబ్బరి పాలు తీయడం అయితే అయిపోయింది. ఇదిగో ఇదిగో చెక్క లవంగాలు, అదే లవంగాలు, చెక్క లవంగాలు, ఇదిగో ఇలాచి అయితే దంచేసి వేస్తాం అనమాట. 2 కేజీలకి ఎక్కువ ఉన్నాయి బియ్యం, దానికి 6 పాలు తీసారనమాట, కొబ్బరి పాలు ఇవి.
కరెక్ట్గా 2 కేజీల బియ్యం, బియ్యమో 6 లోటాలు.
6 లోటాలు,
3 లోటాలు బియ్యం, 6 లోటాలు ఏమో పాలు.
పాలు. ఉప్పు వేయాలి కొంచెం దీంట్లోని. తర్వాత కొంచెం పసుపు,
రావక్కర్లేదు, అలా వెళ్ళిపోదు. మళ్ళీ
కారం, తీసిన మసాలాలు కూడా ఇందులోనే. ఇలాచి దంచి పెట్టాం కదా, అది కూడా.
వేసుకోక మళ్ళీ వద్దాం.
కరివేపాకు.
బండలు
పర్లేదు మాట్లాడేసి. కడిగేసిన బియ్యం ఇందులోనే వేసేయాలి. కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా దమ్ పెట్టారు. ఒక్క నిమిషం ఓపెన్ చేసి చూపిస్తాను. ఓహ్, కాలుతుంది. చూసారా, రెడీ అయిపోయింది మొత్తం. పక్కనైతే చికెన్ కర్రీ, కొబ్బరి అన్నం చికెన్ కర్రీ కాంబినేషన్ అనమాట ఈరోజు. కొబ్బరి అన్నము కర్రీస్ అయితే అయిపోయినాయి. ఇగో తినడానికి రెడీగా కూర్చున్న ఇద్దరు వ్యక్తులు అనమాట, నాతో కలిపి ముగ్గురు.
కొడుకులు కలిపి నలుగురు.
కొబ్బరి అన్నం, చికెన్ కర్రీ, ఎగ్స్ ఫ్రై
చాలు.
చాలంట.
పెద్ద లెగ్ పీస్,
వెయ్యి.
పెద్ద లెగ్ పీస్. నీకు మెత్తని పీసెస్ కావాలి కదా. గ్రేవీ తర్వాత
గ్రేవీ రైస్ మీద వెయ్యి.
పుచ్చి, చిన్న స్పూన్ పుచ్చి.
చిన్న రైస్ మీద వేయడానికి చిన్న స్పూన్ అవుతుంది, పెద్ద స్పూన్ అవుతుంది.
రైస్ చిన్న స్పూన్ అయితే రైస్ మీద పడదంట.
పడనంటుందా చిన్న స్పూన్ తోటి?
ఏ ఇంకేమన్నా మెత్తన ముక్కలు ఉన్నాయి మీరు తీసి.
చాలు చాలు నాకే.
టేస్ట్ అయితే చాలా బాగుంది, తక్కువ స్పైసెస్తో. ఈ కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కొబ్బరి అన్నం వీడియో అయితే చూసారు కదా, ఇంత చాలా సింపుల్ చేసుకోవడం అయితే. ఈ వీడియో అయితే ఇంతే. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.